నమస్తే. ప్రాంతీయ వార్తా విభాగం దూరదర్శన్ యాదగిరి సమర్పణలో స్పాట్లైట్ కార్యక్రమానికి స్వాగతం. యోగా అనేది ఒక జీవన విధానం. యోగా ఒక మానవ శ్రేయస్సు కోసం, ఆరోగ్య సంరక్షణ కోసం ఒక జీవన విధానంలో ప్రధాన భూమికగా ఉన్నటువంటి యోగాని మనకు తెలుసు. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు తాను బాధ్యతలు చేపట్టాక ప్రధానమంత్రిగా డిసెంబర్ 11, 2014లో యునైటెడ్ నేషన్స్ వేదిక మీద ఈ యోగా ప్రాముఖ్యతను చాటి చెబుతూ యోగా ప్రపంచ మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మానవ శ్రేయస్సుకు, మానవ ఆరోగ్యానికి యోగా ప్రాముఖ్యతను వివరిస్తూ IYD international yoga day పేరిట ఒక తీర్మానాన్ని భారతదేశం ప్రవేశపెడితే దాదాపుగా 175 దేశాలకు పైగా ఏకగ్రీవ మద్దతు తెలిపి ఆ రోజు నుంచి యోగా డేని మనం వాడుకలోకి తీసుకొచ్చాం. సో జూన్ 21న 2015 మొదటిసారి యోగా డేని భారత్ చాలా ప్రాముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో నిర్వహించడం మనం చూసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 11 సంవత్సరాల కాలంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని అంతర్జాతీయ వేదికల మీద మనం చేస్తూ వస్తూ ఉన్నాం. మొట్టమొదటగా రాజ్పథ్లో ఆ రోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో జరిగినటువంటి అంతర్జాతీయ యోగా డే నుంచి ఈరోజు అంటే ఈ సంవత్సరం విశాఖ తీరంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వయంగా పాల్గొంటున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించినంత వరకు చూసుకుంటే, ఈ మొత్తం ప్రక్రియలో ఒక భారతదేశం విశ్వగురు అనేటటువంటి ఒక నానుడిని మనం నిర్ద్వంద్వంగా చెప్పచ్చు. సో ఈసారి yoga for one planet one health అనే నినాదంతో మనం నిర్వహించుకోబోతున్నాం. పెద్ద ఎత్తున అనేక దేశాల్లో భారతదేశం ఆసేతు హిమాచలం, సో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా అనేక రాష్ట్రాలు ఈ యోగా డేని అట్టహాసంగా నిర్వహించడానికి వాళ్ళకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఇదే అంశంలో ఈరోజు మనం అసలు యోగా ప్రాముఖ్యత ఏంటి, యోగా వల్ల వచ్చేటటువంటి లాభాలేంటి, ముఖ్యంగా డయాబెటీస్ మధుమేహ వ్యాధిగ్రస్తులకి ఈ యోగా ద్వారా ఎటువంటి లాభాలు చేకూరుతాయి, ఇక జిరియాట్రీ అంటే వయోవృద్ధులకి, సీనియర్ సిటిజన్స్కి ఈ యోగా వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలని వాళ్ళు దూరం చేసుకోవచ్చు, ఆరోగ్యవంతమైన జీవనం గడపచ్చు అనే వాటి మీద ఈరోజు మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఈనాటి ఈ చర్చా కార్యక్రమానికి మనకు ప్రముఖ యోగా గురు, సో PMKY yoga trainer Kishan గారు మనతో ఉన్నారు. నమస్తే కిషన్ గారు.
నమస్తే సార్.
కిషన్ గారు, అంతర్జాతీయ యోగా దినోత్సవం. సో మనకి యోగా అనేది మీరు చూసే ఉంటారు, ఒక కలయిక. సో సంస్కృతం నుంచి మనం తీసుకుని చూస్తే యజ్జతే ఏదైతే యోగ, సో యోగా అనేది ఒక జీవన విధానంగా మనం ఇప్పటి వరకు చెప్పుకుంటూ వస్తున్నాం. అసలు యోగా యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు మనం యోగాభ్యాసనం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి?
ముందుగా మనము పతంజలి మహర్షి మనకు యోగాను ఈ విశ్వానికి, ఈ సృష్టికి అందించినటువంటి పతంజలి మహర్షిని తలుచుకుంటూ, ఓం యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మిన్. శ్రీ గురుభ్యో నమః. గురువులందరికీ, యోగా గురువులందరికీ, ఋషి పరంపర, గురు పరంపర అందరికీ నమస్సులు. అసలు ఈ ప్రపంచవ్యాప్తంగా మనకు యోగా అనేటటువంటిది జరుపుకుంటున్నాం మనం. యోగా దినోత్సవంగా జూన్ 21న విశ్వవ్యాప్తంగా అన్ని దేశాలు, మన ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు ఆల్మోస్ట్గా యోగా డేను మనం జరుపుకుంటున్నాం. మరి యోగా అంటే ఏమిటి?
అంటే ప్రతి ఏ కంట్రీలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మూడు రకాలుగా చెప్తాం. ఒకటి సోల్, ఒకటి మైండ్, ఒకటి బాడీ. శరీరము, మనస్సు, ఆత్మ. ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా యోగా మాత్రం ఒకటే. అందుకే సంస్కృతంలో యోగా అనేటటువంటి పదానికి యుజ్యతే ఇతి అనేన యోగ అంటాం. యుజ్యతే అంటే కలయిక అని అర్థం, సంస్కృత ధాతువు నుండి వచ్చినటువంటిది. అంటే శరీరాన్ని, మనస్సును, ఆత్మను ఏకము చేయడమే యోగము అంటాం. మరి ఈ శరీరమును కాపాడుకోవాలి, మనసును కాపాడుకోవాలి, అదేవిధంగా ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ వ్యాధి అయినా కూడా, మనం ఎంత ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మనం మొట్టమొదటి ధర్మం ఏదైతే ఉంటుందో అది యోగా చేయడము అనేది. మరియు మనకు శాస్త్రాలలో చెప్పింది ఏంటి అంటే శరీర మాధ్యము కలుధర్మ సాధనము అంటాం. అన్ని ధర్మముల కంటే మొట్టమొదటి ధర్మం ఏదన్నా ఉంది అంటే అది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడము. ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో చాలా వరకు సాధనలు ఉన్నాయి. దాంట్లో యోగా అనేది ప్రప్రథమైనటువంటిది. మొదటి మార్గంలో మనము అనుసరించాల్సినటువంటిదే యోగము అంటాము. మరియు యోగా అనగా ఏమిటి? యోగా అంటే తెలుసుకున్నాం. మరి యోగా అంటే ఏమిటి అంటే
అయితే ఇక్కడ కిషన్ గారు, ఒక సాధారణంగా ప్రజల్లో ఉన్నటువంటి ఒక ఇది, యోగా అంటే ఆసనాలు వేయడం, యోగా అంటే ఏదో కొంత ధ్యానం చేయడం అనేటటువంటి ఒక ధ్వని స్ఫురిస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇది ఎంతవరకు ఇది కేవలం అపోహ మాత్రమేనా? యోగాలో ఉన్నటువంటి ప్రక్రియలేంటి?
మనకు శాస్త్రంలో అందించిన దాని ప్రకారము యోగా చిత్త వృత్తి నిరోధ అని అంటాం. యోగా అనగా మన యొక్క చిత్తము అంటే మన యొక్క ఆలోచనలను కంట్రోల్ చేసుకోవడము, బ్యాలెన్సింగ్ చేసుకోవడము, అదుపు చేసుకోవడమును యోగా అంటాం. దాని ద్వారా దాంట్లో ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు, క్రియలు, బందాసు, రాజయోగ, హఠయోగ, లయయోగ, క్రియాయోగ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా వరకు సాంఖ్యయోగ, ఇట్లా యోగా అనేటటువంటిది వస్తుంది. కాబట్టి అన్ని ఆసనాలు చేసినా కూడా యోగమే అవుతుంది, ప్రాణాయామం చేసినా కూడా యోగమే అవుతుంది, ధ్యానం చేసినా కూడా యోగమే అవుతుంది, భజనలు చేసినా కూడా యోగమే అవుతుంది. దాంట్లో భక్తి యోగ, కర్మయోగ, జ్ఞానయోగ, హఠయోగ అని మనము చెప్పుకోవచ్చు.
అంటే ఒక అంశం మీద మన యొక్క ఆలోచనను కేంద్రీకృతం చేస్తూ అక్కడ మన యొక్క మీరు అన్నట్టుగా చిత్తం అంటే దేని మీద మనం కేంద్రీకరిస్తున్నాము వాటి మీద పూర్తి ధ్యాసను ఉంచి మన నియంత్రణలో శరీరాన్ని మన నియంత్రణలో ఉంచుకోవడాన్ని యోగా అనొచ్చా?
ఎస్ ఎస్. ఎలా అంటే దానికి కూడా పతంజలిలో యథా వాయు తథా చిత్తే నిశ్చలే నిశ్చలం భవేత్ అని అంటాం. నిశ్చలము అంటే ఏంది? ఒక స్టెబిలిటీగా ఉండడము, అంటే ఒకటే దాని మీద ఫోకస్ చేసి ఉండడము. మన వాయు సంచారం మన శరీరంలో ఏ విధంగా ఉంటుందో మన మనస్సు కూడా అలానే ఉంటుంది. ఉదాహరణకు మనకు బాగా ఆలోచనలు వచ్చినాయి అనుకోండి, ఎవ్రీగా థాట్స్ అనేవి బాగా పెరిగిపోతూ ఉన్నాయి, అప్పుడు మన లోపల వాయు సంచారం కూడా పెరిగిపోతుంది, దాంతో బీపీ షుగర్ లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. యథా చిత్తే తథా వాయు నిశ్చలే నిశ్చలం భవేత్. నీ వాయు సంచారం ఎలా ఉంటే నీ మనసు అలా ఉంటుంది, నీ మనసు ఎలా ఉంటే నీ నిశ్చలమైనటువంటి స్థితి శరీరం అనేటటువంటి విధానము అందులో వస్తుంది అన్నమాట.
అంటే కిషన్ గారు, ఈ నేటి సమాజంలో మనం తీసుకుంటే మన జీవన శైలి మనకు అఫ్కోర్స్ ఇప్పుడు అనేక రకరకాలుగా బయటకు వెళ్ళడం, ఉద్యోగ ధర్మం కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అనేక రకాలైనటువంటి చికాకులు, టెన్షన్స్, అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఉరుకులు పరుగులే అయిపోయింది ఈరోజు. మరి అటువంటి స్థితి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి కొంత సమయం యోగా సాధన అనేది ఎలా ఉపయోగపడుతుంది? ఏ ఏ సమయాల్లో యోగ సాధన అనేది శ్రేష్టం?
అయితే దీంట్లో కూడా భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు యోగ కర్మసు కౌశలము అంటాం. మనం ఏ పని చేసినా కూడా దాని మీద త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మన పెట్టాలి అంటే ముందటగా మనము దేహశుద్ధి చేసుకోవాలి, మనశ్శుద్ధి చేసుకోవాలి, ఆత్మశుద్ధి చేసుకోవాలి. అలా ప్రతిరోజు నిత్యకృత్యంగా మన దినచర్యలో ఒక భాగంగా ఒక 1 అవర్ కనుక మన శరీరాన్ని, మన మనస్సును, మన ఆత్మకు సంబంధించినటువంటి శుద్ధి జరిగితే ఆ దినచర్యలో మనం ఏదైతే ఉద్యోగ ధర్మం ఉంటుందో, వ్యాపార ధర్మం ఉంటుందో, ఏదైనా కావచ్చు, ఆ దినచర్యలో మనం చేయాల్సినటువంటి కర్మలు అంటే చేసేటటువంటి వర్కులు అవి చక్కగా చేస్తాము, ఆరోగ్యంగా ఉంటాము మరియు ఆనందంగా కూడా ఉంటాం. ఆరోగ్యము ఆనందంగా ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆయుష్ అనేటటువంటిది పెరుగుతుంది.
హెల్త్ is wealth అన్నాం కదండి. సో ఆరోగ్యం అనేది ఒక పెద్ద సంపదే.
ఎస్ ఎస్ అవును. ఎస్
ఈరోజు ముఖ్యంగా మనం ఒక్కటి చూద్దాం కిషన్ గారు, వయోవృద్ధులకి అంటే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి వాళ్ళకి వయసు రీత్యా వచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. సో ఆరోగ్యపరంగా అంటే మెడికల్ టెర్మినాలజీ ప్రకారం చెప్పాలంటే దీన్ని జీరియాట్రిక్స్ అని కూడా మనం చెప్తూ ఉంటాం. సో వాళ్ళకి సంబంధించి ఎటువంటి యోగ సాధన అనేది ఉంటుంది? ఎందుకంటే వాళ్ళు రకరకాల క్లిష్ట ప్రక్రియల్ని అవలంబించలేకపోవచ్చు. చాలామంది బెడ్ రిడన్ అయినటువంటి వాళ్ళు ఉంటారు అనేక కారణాలతోటి, లేదా కీళ్ళ సమస్య ఉండి వాళ్ళు కదలలేని పొజిషన్లో ఉండేవాళ్ళు ఉంటారు, లేదా కదులుతూ ఉన్నా కూడా ఆ వయస్సు పైబడిన సమస్యల ద్వారా బాధపడే వాళ్ళకి ఎటువంటి యోగ సాధన అనేది ఉంటుంది, వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది యోగ సాధన?
ఓకే. ఎస్, చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే మనకు 100 సంవత్సరాల జీవితంలో 4 దశలుగా చెప్పుకుంటాం. శైశవభ్యస్త విద్యానం యవ్వనే గృహస్థే వార్ధకే మునువృత్తినాం యోగేనంత జీవనము. అంటే మొదటి 25 సంవత్సరాలు విద్య కొరకు, మిగతా 25 సంవత్సరాలు మన యొక్క ఉద్యోగము, మన యొక్క వ్యాపారము, మన యొక్క కుటుంబ బాధ్యతలు నిర్వర్తించుకోవడం కొరకు, తర్వాత 25 సంవత్సరాలు మనము యోగా ద్వారా మన యొక్క తీర్థయాత్రలు కావచ్చు, ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని మనం గడుపుకున్నట్టయితే, ఎవరికైతే 60 సంవత్సరాలు దాటి ఉందో వాళ్ళు రిటైర్మెంట్ అనుకుంటారు, కానీ అప్పుడే వాళ్ళు నిజమైనటువంటి యోగ సాధన అనేది స్టార్ట్ అవుతుంది. అది ధ్యానంతో మన యొక్క శరీరం కాపాడుకోవచ్చు, మరియు మనస్సును కూడా ప్రశాంతంగా ఉంచుకుంటే మన లైఫ్ స్పాన్ అనేటటువంటిది పెరుగుతుంది.
ట్రూ. అంటే ఇక్కడ మనసు ప్రశాంతంగా ఉండాలి అనేది ఏదేదో, శ్వాస నియంత్రణ అనేది కూడా ఒక భాగం. శ్వాస నియంత్రణకి మనకి సైన్స్ కూడా చాలా రకాలు చెప్తుంది. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల ప్రక్రియని బట్టే ఆయుర్దాయం కూడా ఉంటుంది అంటారు. సో దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఎస్, ఈ యోగాలోనే ఇది కూడా ఒక సూత్రం ఉందండి. తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాసయోహో గతి విచ్ఛేద ప్రాణాయామము అంటాం. అంటే మనం శ్వాస ఎంత తీసుకోవాలి, ఎప్పుడు వదలాలి, ఎంతసేపు కుంభించాలి, అంటే హోల్డ్ చేయాలి అని చెప్తూ ఉంటాం అన్నమాట. ఉదాహరణకు మనం ఒక డాగు తీసుకుందాం. ఆ డాగు ఫర్ మినిట్ ఎంతవరకు రెస్పిరేటరీ ఆ బ్రీత్ అనేది ఇన్హేల్ ఎగ్జేల్ చేస్తా అంటే 60 నుంచి 70 వరకు శ్వాసలు తీసుకుంటూ ఉంటుంది. తన లైఫ్ స్పాన్ వచ్చేసి 12 నుంచి 15 సంవత్సరాల లోపు అని చెప్పుకుంటాం, 15 years లోపు అనుకుంటాం. అదేవిధంగా ఒక తాబేలు కానీ, ఒక క్రోకోడైల్ కానీ, ఒక ఎలిఫెంట్ కానీ అవి 3 నుంచి 4 వరకు శ్వాసలు తీసుకుంటాయి. వాటి యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 150 సంవత్సరాల పైననే. మరి మన మనుషులు అనేటటువంటి వాళ్ళు నిమిషానికి 15 కంటే బిలో కనుక శ్వాస తీసుకోవడము, ఈ ప్రాణాయామాలు చేయడము, సాధన చేస్తే 100% వాళ్ళకు లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఆ శ్వాస అంటే ఉదాహరణకి ఇప్పుడు మన మొబైల్ ఉంటుందండి. మొబైల్ ఎక్కువ వాడడం వల్ల, ఎక్కువ యాక్టివిటీ చేయడము, ఎక్కువ వర్క్ చేయడం వల్ల ఆ సిస్టమ్ అంతా కూడా, ఆ బ్యాటరీ అంతా కూడా రీఛార్జ్ అయిపోతూ ఉంటుంది. అలానే ఒక రోజులో మనం కనుక ధ్యానం చేసినట్టయితే, ఒక 1 అవర్ కనుక ప్రాణాయామాలు, చిన్న చిన్న ఆసనాలు, ధ్యానం కనుక చేసినట్టయితే మన లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో అవయవాలు, ఆ అవయవాలన్నిటికీ పుష్కలంగా ఆక్సిజన్ను లభించి మరియు సంపూర్ణమైనటువంటి రక్త సంచారం జరిగి పరిశుద్ధమైనటువంటి రక్త సంచారం జరిగి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు కొంతమంది స్పీడ్గా వర్క్ చేస్తూ ఉంటారు. ఆ స్పీడ్గా వర్క్ చేయడం వల్ల వాళ్ళ ఆర్గాన్స్ అనేటటువంటి వర్కౌట్ ఎక్కువ అయిపోతుంది. అంటే అతి సర్వత్రా వర్జయేత్, ఏదైనా కూడా ఎక్కువ చేస్తే ఏమవుతుంది, వాళ్ళకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
కరెక్ట్. అంటే ఇక్కడ కిషన్ గారు ఒకటి మనం చూడాలి, సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగా ఈ వయోవృద్ధులకి ఎటువంటి ఆసనాలు రకరకాలు ఉంటాయి. లేక తాడాసనం కావచ్చు, భద్రాసనం కావచ్చు, లేకుంటే సుఖాసనం, ఇట్లాంటి అనేక రకాల ఆసనాలు ఉంటాయి కదా. ఎక్కువగా వాళ్ళకు ఉపయోగపడేటటువంటి ఆసన ప్రక్రియలు ఏంటి?
ఆసనాలు విషయానికి వచ్చినట్టయితే 4 రకాలు ఉంటాయండి. కూర్చొని చేసేటివి, నిల్చొని చేసేవి, బోర్ల పడుకొని చేసేవి, వెల్లికినా పలుకొని చేసేవి. ఈ 4 ఆసనాలలో వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యం ప్రకారము ఈ 4 ఆసనాల్లో ఒక 3 3 ఆసనాలను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ 3 ఆసనాలు ఏంటంటే స్టాండింగ్ అందరికీ వచ్చేస్తుంది. స్టాండింగ్లో కొంచెం స్ట్రెచెస్ చేయడము అంటే తాడాసనము అంటాం. ఒక చెట్టులాగా ఒక పామ్ ట్రీ ఏ విధంగా అయితే స్ట్రెచెస్ అవుతుందో దాన్ని చేయడం వల్ల వాళ్ళ యొక్క మెదడు నుంచి ఆక్సిజన్ అనేటటువంటిది వెన్నుముక సంచారం ద్వారా మొత్తం కూడా సంచారం జరిగి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వృక్షాసనము అంటాం. ఒకవేళ వాళ్ళు నిల్చొని చక్కగా ఒక నిమిషం పాటు మేము చేయగలుగుతామంటే వృక్షాసనం కూడా చేయొచ్చు. తర్వాత అర్ధచక్రాసనం కూడా చేయొచ్చు. దీనికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. వర్టికో ప్రాబ్లం ఉన్నా కూడా, ఐబీపీ ఉన్నా కూడా కొంచెం నెమ్మదిగా వాళ్ళు సాధన చేస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇక కూర్చునే విషయాలకు వస్తే మీరు అన్నట్టుగా సుఖాసనము అన్నారు, భద్రాసనము అన్నారు. ఇవి చాలా మన పెల్విక్, మన హిప్ జాయింట్స్ను బాగా స్ట్రెంగ్తెన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. మన యొక్క
అంటే మన శరీర భాగాలకు సంబంధించి ప్రతి అవయవానికి సంబంధించి ఒక్కొక్క ఆసనం అనేది ఉంటుంది. అంటే ఇది ఈరోజు మనం ఫిజియోథెరపీ అని చెప్పి ఏదైతే అంటున్నామో, యోగా ప్రక్రియ కూడా దానికి ఇంచుమించు అంటే ఈక్వల్ దీంట్లో అని చెప్పుకోవచ్చా?
అంటే ఫిజియోథెరపీ అని నేను చెప్పలేను, కానీ యోగా థెరపీలో మాత్రము అంటే కొంచెం మోడ్యులేట్, అంటే కొంచెం మనం మార్పులు చేసుకొని ఆసనాలను కనుక కొన్ని మోకాల నొప్పులకు కానీ, కొన్ని నడుము నొప్పు కానీ, ఈ షుగర్ సంబంధించినటువంటి కానీ, కొన్ని స్ట్రెచెస్ అబ్డామినల్ సంబంధించినటువంటి స్ట్రెచెస్ ఆసనాస్ కొన్ని మాడిఫై చేసుకుంటే దాన్ని యోగా థెరపీగా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
ఓకే
అవి చేసుకుంటే 100% ఫిజియోథెరపీ లాగానే బెనిఫిట్ యోగా థెరపీ ద్వారా 100% ఉంటుంది.
కిషన్ గారు, ఇక్కడ అంటే మీరు ప్రస్తావించారు కాబట్టి ఇప్పుడు డయాబెటీస్ ఈరోజు సమాజంలో వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా ప్రతి ఒక్కరిని వెంటాడుతున్న ఒక భూతం అనొచ్చు మధుమేహం. ఇది ఒక సరదాగా ఒక ఇది ఉందండి, దేవుడు ప్రత్యక్షమై నీకు ఏదో ఒక రోగం అయితే గ్యారంటీ, ఎవరికి ఇవ్వట్లేదు, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, అది ఏదో నువ్వే సెలెక్ట్ చేసుకో అంటే మధుమేహం అని అడిగారట. ఏంటంటే అది నియంత్రణ ఉన్నంతకాలం మనల్ని ఏమీ చేయదు అని చెప్పారు. కానీ ఆ మధుమేహం నియంత్రణ ఉండాలి అంటే దానికి జీవన శైలి అనేది ఒక ముఖ్యం, ఆహారంతో పాటుగా జీవన శైలి కూడా. ఈ యోగా అనేది ఆ జీవన శైలికి ఎలా తోడ్పడుతుంది, వాళ్ళకి మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచడానికి, నియంత్రణలో ఉంచడానికి ఎలా ఉపయోగపడుతుంది?
100% అండి. నేను గత 20 సంవత్సరాలుగా చాలామందికి సీనియర్ సిటిజన్స్కు యోగా చెప్తూ ఉన్నాము. ప్రతిరోజు కనుక వాళ్ళు ఈ ఆసనాలు కనుక కరెక్ట్గా చేసి ప్రాపర్ డైట్ అంటే యోగిక్ డైట్ అంటే ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు ఖాళీ ఉంచాలి కడుపు, పూర్తిగా మార్చకుండా ఒక హాఫ్ వరకే మన ఉదర భాగాన్ని నింపి మిగతా భాగంతో కొన్ని వ్యాయామాలు కనుక చేసినట్టయితే ఎబో 60 ఇయర్స్ వాళ్ళు కావచ్చు, 70 ఇయర్స్, ఆల్రెడీ 70-60 ఇయర్స్ వచ్చిండ్రు అంటేనే వాళ్ళు ఫిట్నెస్ అని అర్థం. వాళ్ళు చాలామందికి వాళ్ళకి ఏంటంటే మానసికంగా మాకు రిటైర్ అయిపోయాము, మేము ఇంకా ఏం వర్క్ చేయలేము అని చెప్పేసి అంటూ ఉంటారు. 60 సంవత్సరాలు వాళ్ళు జీవించిర్రు అంటేనే వాళ్ళు 100% ఫిట్గా ఉన్నట్టు, వాళ్ళ ఆర్గన్స్ అన్నీ బాగా ఉన్నట్టు, వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ బాగా ఉన్నాయని అర్థము, వాళ్ళ గుండె పనితీరు బాగుందని అర్థము, వాళ్ళకు అవయవాలు బాగున్నాయని అర్థము, వాళ్ళ మజిల్స్ బాగున్నాయని అర్థము. ఒకవేళ ఈ చిన్నప్పటి నుంచే వాళ్ళకు కొంతమందికి షుగర్ అంటే స్ట్రెస్ లెవెల్స్లో కావచ్చు, జెనెటికల్గా వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చేటటువంటిది కావచ్చు, ప్రతిరోజు ఒక 1 అవర్ కనుక చేస్తే ఆ 24 అవర్స్ వాళ్ళకి షుగర్ కంట్రోల్ ఉంటుందండి తప్పకుండా. ఈ 20 సంవత్సరాల్లో నేను చాలామందికి చెప్పాను, ఒక 1 మంత్ యోగా మానేస్తే వాళ్ళకి షుగర్ అనే లెవెల్స్ పెరుగుతున్నాయి.
ఓకే, అంటే వాళ్ళకి ఎటువంటి ఆసనాలు ఉపయోగపడతాయి అంటే ఇప్పుడు దాంట్లో భుజంగాసనం అని, లేకుంటే పశ్చిమోత్తాసనం అని, ఇట్లా రకరకాల పేర్లు చెప్తుంటారు.
ఎస్, మీరు కరెక్ట్, మీరు చెప్పారండి.
ఏవి?
పశ్చిమోత్తాసనం చేయడం వల్ల పొట్టలో ఉన్నటువంటి ప్యాంక్రియాస్ ఏదైతే క్లోమ గ్రంథులు అంటామో మన లోపల ఉన్నటువంటి అన్నీ కూడా స్టిమ్యులేట్ అవుతాయి.
ఓకే,
వాటితోటి అది బ్యాలెన్సింగ్ చేసుకుంటుంది, లోపల ఇన్సులిన్ అనేటటువంటిది బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఇంకోటి వక్రాసన అని ఒకటి ఉంటుంది, అర్ధమచ్చేంద్రాసన అని ఉంటుంది, తర్వాత శశంకాసనం ఉంటుంది, మండుకాసనం ఉంటుంది, కూర్చొని చేసేవి. ఇవి నెమ్మదిగా ఒక సాధకుని యొక్క ఆధ్వర్యంలో కనుక చేసినట్టయితే ఒక గురువు ముఖంగా ఫస్ట్ అభ్యాసం చేసి వాళ్ళు నిరంతరం చేసుకుంటే ప్రతిరోజు షుగర్ కంట్రోల్ ఉంటుందండి.
ఇక్కడ చాలామందికి ఒక అపోహ ఉందండి, మేము అంటే యోగా చేసేటప్పుడు ఏమీ తినకూడదు, లేకుంటే యోగా చేసేటప్పుడు ఖాళీ కడుపుతోనే ఉదయాన్నే నిద్రలేయంగానే చేయాలి, ఇంక వేరే సమయాల్లో చేయకూడదు అనేటటువంటి సాధారణంగా అనేక మంది అపోహలు ఉంటుంటాయి. కానీ డయాబెటిక్ పేషెంట్స్కి వాళ్ళు ఖాళీ కడుపుతో చేయడం వల్ల హైపోగ్లైసిమియా, వాళ్ళకి రక్తంలో చక్కెర శాతం పడిపోయి దాని ద్వారా వాళ్ళు అనారోగ్యం పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎలా వాళ్ళని ఎలా మేనేజ్ చేసుకోవాలి?
అటువంటి వాళ్ళకు ఏదన్నా మనకు ద్రవ పదార్థాలు, లిక్విడ్స్, మనకు తైదంబల్ అని చెప్పేసి అనుకుంటుంటాం మనకు శాస్త్రంలో. లిక్విడ్గా ఏదన్నా జ్యూసెస్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళకు ఆ సూటబుల్ అవుతుందో ఆ డ్రింక్, అంటే ట్రెడిషనల్ డ్రింక్, అంటే local ఈజీగా డైజెస్ట్ అయ్యేట, అంటే local food, local fruit and local vegetables ఏవైతే ఉంటాయో వాటిని కనుక తీసుకుంటే ఆ వాతావరణానికి అనుగుణంగా వాళ్ళు కొంచెం చేసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత చేసుకోవచ్చు.
అంటే easy to digest. Okay ఓకే. అంటే ఏ సమయం అనేది ఉత్తమం?
ఏ సమయం అంటే మార్నింగ్ ప్రాతకాలము, సాయంకాలం సమయంలో చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటిది.
ఓకే,
సూర్యుడు ఉదయించే కంటే ముందు, సూర్యుడు అస్తమించే కంటే కొంచెం ముందు చేసుకుంటే చాలా వరకు మన బాడీలో ఉన్నటువంటి
కొంచెం ముందు. వాస్తవంగా కూడా మీరు చెప్పినట్టు సన్ రైజ్ అండ్ సన్సెట్ దాంట్లో విటమిన్ డి కూడా వాళ్ళకి పుష్కలంగా, అంటే సన్కి ఎక్స్పోజ్ అయితే, ఇప్పుడు ఇండోర్ ఆడిటోరియంలో పెట్టేసేసి చేయడం వల్ల కూడా కొంత ఆ సెన్స్ని మనం మిస్ అవుతున్నామేమో అనిపిస్తుంది.
ఎస్ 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 అవునవును
అంటే ఇక్కడ మనకి ఇంకొకటి కూడా చూసుకోవాలి, సూర్య నమస్కారాలు అనేవి సరే అది మతమా లేకపోతే ఒక విధానమా లేకపోతే ఒక ప్రక్రియ అని చేస్తే ప్రపంచానికి శక్తిని అందించేటటువంటిది సూర్యుడు.
100% అండి.
ఆ సూర్యుడికి మనం నమస్కరిస్తాం. అందులో రకరకాలైనటువంటి భంగిమలు అవి కూడా ఏమైనా ఉపయోగపడతాయా ఈ యొక్క వీటి నియంత్రణకి?
100% అండి. సూర్య నమస్కారం అనేవి త్రేతాయుగం నుంచి శ్రీరామచంద్రుల వారు అభ్యాసం చేశారు. వశిష్ఠుల వారి దగ్గర యోగ వాసిష్టంలో కావచ్చు, విశ్వామిత్రుడు కావచ్చు, సూర్యుడికి వందనం చేయడము అనేది మనకు సాంప్రదాయంగా ఉంది. ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఎందుకంటే ఆ టైంలో మనం రాత్రి పడుకొని ఉంటాం కాబట్టి ఉదయం లేవగానే మనకి ఎట్లయితే బండిని సర్వీసింగ్ చేసుకుంటామో ఒక 12 సూర్య నమస్కారాలు చేస్తే మన శరీరము సర్వీసింగ్ అయిపోతుంది.
ఓకే.
కాబట్టి అన్ని అవయవాలు టాప్ టు బాటమ్, టోస్ నుంచి హెడ్ వరకు, అంటే మన శిరస్సు భాగం నుంచి కాలు వేలు వరకు ప్రతి అవయవానికి వ్యాయామం లభిస్తుంది సూర్య నమస్కారం.
అంటే ఇప్పుడు మనకి ప్రతిదానికి ఒక నిర్ణీత కాల పరిమితి అనేది ఉంటుంది. అట్లాగే ఈ యోగ సాధనలో కూడా ఆసనాలు కావచ్చు, లేకపోతే కపాలభాతి లాంటి శ్వాస మీద నియంత్రించేటటువంటివి కావచ్చు, లేకపోతే మీరన్నట్టుగా ప్రతి దేన్నైనా సరే ఎంత సమయం చేయాలి, ఏది ఎంత సమయంలో చేయాలి?
దీనికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. అంటే ఒక ఆసనం ఇప్పుడు సపోజ్ మనం వాటర్లో మునుగుతాం, మునిగిన తర్వాత ఎంతసేపు ఆపగలుగుతాం? మా అంటే 30 సెకండ్లు, 1 మినిట్ లోపు. ఈ ఆసనాలు కూడా అట్లా చేసుకుంటూ మార్చుకుంటూ ఉండాలి. మనం ఏది తపస్సు చేయట్లేదు గంటలు గంటలు చేయడానికి, ఓ 2-3 అవర్స్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
కరెక్ట్గా ఒక 1 అవర్ ప్లాన్ చేసుకొని ఒక 10 మినిట్స్ సూక్ష్మ వ్యాయామాలు, ఒక 10 మినిట్స్ సూర్య నమస్కారాలు, ఒక 10 మినిట్స్ ఆసనాలు, ఒక 10 మినిట్స్ విశ్రాంతి, దాంట్లో రిమైనింగ్గా ఉన్న 20-25 నిమిషాలు ప్రాణాయామాలు, ధ్యానం చేసుకుంటే సరిపోతుంది.
అంటే మీ వంటి శిక్షకుల పర్యవేక్షణలో శిక్షణ తీసుకోవడం ఒక ఎత్తు అయితే, సామాన్య ప్రజలకి ఇప్పుడు ఇంట్లో కూర్చొని వాళ్ళ దైనందిన జీవితంలో నిద్ర లేచిన తర్వాత కొంత సమయం కేటాయించి చేసుకోవాలంటే మీరు ఏం సజెస్ట్ చేస్తారు? ఎటువంటి ఆసనాలను సజెస్ట్ చేస్తారు?
మామూలుగా వాళ్ళు కుర్చీలో కూర్చొని కూడా ముద్రలన్నీ చేసుకోవచ్చు. ఇవి పంచభూత ముద్రలు అంటాం. వీటికి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇది అగ్నితత్వము అంటాం, ఇది వాయుతత్వము అంటాము, ఇది ఆకాశతత్వము అంటాము, దీన్ని పృథ్వీతత్వము, దీన్ని జలతత్వము అంటాం. అంటే మన శరీరం యొక్క నిర్మాణము పంచభూతాలతోటి తయారైంది. ఈ పంచభూతాలతో పాటు మరియు మనకు పంచకోశాలు ఉంటాయి. పంచకోశాలు అంటే బాడీ హ్యూమన్ లేయర్స్ అంటాం అన్నమాట. అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. ఈ ఐదింటిని కనుక మనం సరిగ్గా అర్థం చేసుకొని ఎవరికి వాళ్ళు అంటే మనసు అంటే ఏంది, విజ్ఞానము అంటే అవన్నీ సూక్ష్మదేహాలు, శరీరము అంతర్గతంగా ఉన్నటువంటివి.
ఓకే.
వాటిని కనుక తెలుసుకొని సాధన చేస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎక్కడైనా కూడా టీవీ చూస్తూ కూడా చేసుకోవచ్చు. సరే, సివియర్గా ఒక
అంటే ఉదాహరణకి ఒకటి మీరు చూపించాలంటే ఎలా చూపిస్తారు?
సో ఇప్పుడు మనము షుగర్ అన్నారు కాబట్టి ఈ అపాన ముద్ర అంటాం. ఇలా ఈ ముద్ర పెట్టుకొని మోకాళ్ళ మీద పెట్టుకొని కళ్ళు మూసుకొని మీ బ్రీత్ని అబ్జర్వ్ చేస్తూ ఒక 5 నిమిషాలు, ఒకవేళ మీకు 5 నిమిషాలు కనుక మీకు ఇబ్బంది అనిపిస్తే అలారం పెట్టుకోండి మొబైల్లో, లేకపోతే ఏదన్నా ఒకటి భగవద్గీత చాంటింగ్ పెట్టుకోండి, విష్ణు సహస్రనామం పెట్టుకోండి, పెట్టుకొని మనసు దాని మీదనే ఉంచండి.
ఓకే.
ఇలా 2 వేలు ఉంచడం వల్ల ఇక్కడ అగ్నితత్వము, ఇక్కడ ఆకాశతత్వము, ఇక్కడ పృథ్వీతత్వం. పృథ్వీ అంటే మన శరీరం, ఆకాశం అంటే మన మనసు, అగ్ని అంటే మన యొక్క శక్తి. ఈ మూడింటిని కూడా చేసి మన బాడీని అంతా కూడా లోపల ట్యూన్ చేస్తాయి, బ్యాలెన్సింగ్ అవుతుంది.
ఓకే.
దాంతో మన మధుమేహం కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఇది షుగర్ ముద్ర అని కూడా చెప్తాం దీన్ని.
ఓకే.
అది
సో ఓవరాల్గా ఇప్పుడు అంటే ఇదొక వ్యాస్ట్ సబ్జెక్ట్, దీని గురించి చెప్పుకుంటూ పోతే చాలా సమయం ఉంటుంది.
ఇది సముద్రం ఇది.
మనకున్నటువంటి అతి తక్కువ సమయంలో కంక్లూజన్ మీరు ఏం చెప్తారు యోగ సాధన గురించి?
అవును, ఎస్. యోగ సాధన గురించి అంటే ఫస్ట్ సూక్ష్మ వ్యాయామాలు చేయాలండి ప్రతి ఒక్కరు. ఎక్కడెక్కడ జాయింట్స్ ఉన్నాయి జస్ట్ వీటి ఎటువంటి సైడ్ కుర్చీలో కూర్చొని కూడా చేయొచ్చు. ఫస్ట్ నెక్ ఎక్సర్సైజ్ చేయాలి, దాన్ని గ్రీవ వికాసము అంటాం.
ఓకే.
తర్వాత వక్ష వికాసము అంటాం. ఈ షోల్డర్స్, భుజాలు, ఛాతీ, రిబ్స్ వీటికి సంబంధించినటువంటి నెక్ ఎక్సర్సైజ్ తర్వాత షోల్డర్వి చేయాలి. షోల్డర్ తర్వాత మోచేతులవి చేయాలి, మోచేతి తర్వాత మడికట్టువి చేయాలి, తర్వాత ఫింగర్ చేయాలి. వీటి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఒక నిమిషం నేను చెప్తాను. యాక్చువల్ 10 10 టైమ్స్ చేయాలి. ఇది ఒకటి, ఇది ఒక 10 times.
Okay.
ఇలా ఇంటర్లాక్ చేసి రిస్ట్ది ఒక 10 టైమ్స్, ఈ ఎల్బోది ఒక 10 టైమ్స్, ఈ షోల్డర్ది ఒక 10 టైమ్స్, నెక్ ఇటు 10 టైమ్స్. ఒకవేళ సివియర్ సర్వైకల్ ఉంటే కిందికి వంచకూడదు.
Okay.
Neck turn moment అంటాము. తర్వాత నెక్ క్రాసింగ్ మూమెంట్ అంటాము. తర్వాత రెండు చేతులు నడుమున పెట్టుకొని హిప్ను రొటేట్ చేయడం, మన కొండపల్లి బొమ్మ ఎలా అయితే తిరుగుతుందో అలా తింపడం, ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ సివియర్గా మోకాలు నొప్పులు ఉంటే కుర్చీ మీద కూర్చొని మోకాలు పైకి లేపడము, కిందికి తీసుకురావడం, పైకి లేపడము, కిందికి తీసుకురావడము, గుట్న చాలనము అంటాం దాన్ని.
ఓకే ఓకే.
తర్వాత యాంకిల్ స్ట్రెచెస్ చేయడం, తాడాసన. ఇవి సూక్ష్మ వ్యాయామాలండి. 10 నిమిషాలు టైం పడుతుంది. తర్వాత నీకు ఏ ఆసనాలు ఈజీగా ఉంటే ఆసనాలు చేయండి.
అంటే ఏదైనా మన జీవన ప్రక్రియలో, జీవన విధానంలో యోగాభ్యాసాన్ని కొంత సమయం కేటాయించడం ద్వారా సో రానున్నటువంటి ఆరోగ్య రుగ్మతల్ని మనం దూరంగా పెట్టుకోవచ్చు, ఉన్న వాటిని తగ్గించుకోవచ్చు.
ఇష్టం.
సో కిషన్ గారు, thank you so much అండి.
100% అండి.
ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సో మరింత మంది ఈ యోగాభ్యాసం వైపు రావాలి, వాళ్ళలో కొంత ఆ ఉత్సుకత అనేది కలగాలి అని మనం కూడా కోరుకుందాం.
Thank you sir,
Thank you so much వచ్చి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించారు.
thank you sir, thank you sir, thank you sir.
ఇది ఇవాల్టి స్పాట్లైట్ కార్యక్రమంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు, అలాగే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి యోగ సాధన చేయాలి, చేస్తే వచ్చే వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, వాళ్ళు ఎలా ఆరోగ్యవంతంగా ఉండగలుగుతారు అనే వాటి మీద చేసినటువంటి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. ప్రాంతీయ వార్తా విభాగం, దూరదర్శన్ యాదగిరి సమర్పణ స్పాట్లైట్ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. నమస్తే.